నమస్తే రైతులందరికీ. ఈరోజు రైతులకు ఉపయోగపడే ఓ మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అది మీకు ఇక్కడ కనబడుతుంది కదా, solar సిస్టమ్ లైట్ అన్నమాట. ఇది చాలా వరకు రైతులు ఈ యాసంగి సీజన్లో వరి పంటలకు నీళ్లు పెట్టడానికి రాత్రి సమయంలో బోర్ల దగ్గరకు వెళ్తుంటారు. ఇలాంటి లైట్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా రైతులకు ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళేసరికి లైట్ అనేది వెలగడం, ప్లస్ అనుకోని సమయంలో విద్యుత్ తీగల నుంచి ప్రమాదాల నుంచి జాగ్రత్త పడేందుకు అవకాశం ఉంటుందని కొత్తగా ఈ వీడియో అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులకు సడన్గా వెళ్ళిపోతూ ఉంటారు, ఒక మాదిరిగా ఉండి పవర్ సప్లై వచ్చిందనేసరికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ యాసంగి సీజన్లో పవర్ కట్స్ అనేది కరెంటు సమస్యలు అయితే చాలా తీవ్రంగా ఉంటాయి. అప్పుడప్పుడు బ్రేక్ డౌన్స్ వల్ల వస్తుంటాయి కాబట్టి రైతులు ఎప్పుడు పడితే అప్పుడు రాత్రి సమయంలో మోటార్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. టార్చ్ లైట్ ఉన్నప్పటికీ వాళ్ళకు ముందుగానే ఐడెంటిఫై చేయడానికి ఇదైతే మంచిగా ఉపయోగపడుతుంది. ఇది ఈ లైట్ అనేది మనకి ఇది నైట్ టైంలో ఎలా పనిచేస్తుందంటే ఆటోమేటిక్ సెన్సర్ వలన మనం ఆ ప్రాంతానికి వెళ్ళేలోపే ఐడెంటిఫై అయ్యి మనకు క్లియర్గా కనబడుతుంది. ఒకవేళ మోటార్స్ నడుస్తూ ఒకవేళ వైర్స్ కాలిపోయి ఒకవేళ ఆ తేలి ఉంటే మాత్రం మనకు ముందుగానే ఐడెంటిఫై అవుతుంది. కాబట్టి ఈ లైటింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది నైట్ టైంలో ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా మన వీడియోలో మొత్తం క్లియర్గా దీన్ని అబ్జర్వ్ చేసి మనకు వీడియో అనేది అందిస్తూ ఉన్నాం. ఇది మనకు ఆన్లైన్లో 250 ఆరు రకరకాలుగా పడుతుంది ఒక్కొక్క ప్రైస్లో. అంటే దీనికి మనము తీసుకున్న ఎక్స్పెరిమెంట్ ప్రకారం 250 ఏం పడింది మనకి ఇది అప్రాక్సిమేట్లీ. అయితే రైతులకి ప్రోడక్ట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇది పైన చూస్తున్నారు కదా, ఇది సోలార్కి సంబంధించినది, మనకు ఎండ ద్వారా ఛార్జ్ అవుతుంటుంది. ఇది సెన్సార్ అన్నమాట. ఇది సెన్సార్. ఇది వచ్చేసి మనకు పవర్ ఆఫ్ బటన్. ఇది ఆన్ చేసి పెట్టేస్తే మనం ఆటోమేటిక్గా ఇది ఛార్జ్ అయ్యి నైట్ టైంలో ఆటోమేటిక్గా మనకు సెన్సార్ను యాక్టివేషన్ చేసుకుని మనకు లైట్ అనేది బ్లింక్ అవుతుంటుంది. అది మీకు ఇక్కడ క్లియర్గా ఇప్పుడు వీడియోలో నేను ఎక్స్పెరిమెంట్ చేసినది అయితే మీకు చూపిస్తా చూడండి. ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయడం ద్వారా మనం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రైతుల కోసం తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ముందుగా ఉదయం మేము ఏర్పాటు చేసిన ఈ లైటు ఇప్పుడు నైట్ టైంలో ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు చూడండి. ఒకసారి ఒక కదలికకు ఒక మాదిరిగా ఇది బ్లింక్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మనము ఆ సమయంలో మనం లేకపోయినా వేరే వ్యక్తులు వచ్చినప్పటికి కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇది సెన్సార్ సిస్టమ్ ప్రకారం అలా జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఇది నైట్ టైంలో పనిచేస్తూ ఉంటుంది. రైతులు ఒకవేళ ఇలాంటివి ఏర్పాటు చేసుకోవాలంటే చాలా వరకు ఆన్లైన్లో అయితే దొరుకుతూ ఉంటాయి, తీసుకోవచ్చు. ఇదైతే చాలా వర్త్ అనిపిస్తుంది. ఎందుకంటే 250 రూపీస్కి మనకు మోటార్స్ దగ్గర పెట్టుకుంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది రైతులకు. రైతులు దీన్ని ఒకవేళ కొనుగోలు చేసుకోవాలంటే మీకు ఆన్లైన్ సెంటర్స్ వస్తూ ఉంటాయి, వాటి ద్వారా solar సిస్టమ్ అయితే తీసుకోవచ్చు. రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రమాదాల నుంచి ముఖ్యంగా రైతులు సేఫ్ జోన్లో ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ ప్లస్ షేర్ చేయడం ద్వారా మాకు కొత్త కొత్త వీడియోస్ అనేది తీయడానికి అవకాశం ఉంటుంది.